హాయ్ అండి, నమస్తే. Welcome to Maa Inti Ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో రంజాన్ మాసం స్పెషల్గా mutton Haleem చేయబోతున్నానండి. ఈ mutton Haleem అనేది ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామంది ఈ mutton Haleem అనేది ఇంట్లో చేయడం చాలా కష్టం అనుకుంటారండి. అంత కష్టమేమీ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈ mutton Haleem చేయడానికి ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండేవేనండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. mutton Haleem అనేది హై ప్రోటీన్ ఫుడ్ అండి. సో ఈ mutton Haleem అనేది ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ mutton Haleem ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు వరకు ఎర్ర గోధుమ నూకను వేసుకోండి. మనం Haleem ప్రిపేర్ చేసుకోవడానికి ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది కదండి, పెద్దది, అది వేసుకోవాలి, బొంబాయి రవ్వ కాదు. ఈ ఎర్ర గోధుమ రవ్వ లేకపోతే ఆ ప్లేస్లో అరకప్పు వరకు గోధుమలను వేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఓట్స్ కూడా వేసుకోవాలి. టేబుల్ స్పూన్ వరకు రైస్ కూడా వేసుకోవాలండి. రైస్ వేసిన క్లిప్ మిస్ అయ్యింది. 1 టేబుల్ స్పూన్ రైస్ని కూడా యాడ్ చేసుకోండి. అన్నీ వేసేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని గంట 2 గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 4 వరకు లవంగాలు, చిన్న అనాస పువ్వు, 2 యాలకులు, దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి 2, చిన్న బిర్యానీ ఆకు 1, 1 టేబుల్ స్పూన్ వరకు సాజీరా, 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకొని వీటిని మెత్తటి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోండి. నేను మిరియాలు వేసిన క్లిప్ కూడా మిస్ అయిందండి. ఇలా మెత్తటి పొడిగా గ్రైండ్ చేసి తీసుకొని ఈ మసాలా పొడిని రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి అందులోకి కుక్కర్ పెట్టుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్ల వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇందులోకి 3 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఈ ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్ అయినంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మనకు బ్రౌన్ ఆనియన్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ వరకు బోన్లెస్ మటన్ వేసుకోండి. మటన్ని 2-3 సార్లు నీట్గా కడుక్కొని ఇప్పుడు ఇందులో కుక్కర్లో వేసుకోండి. నేను పావు కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడే క్వాంటిటీ అన్నీ మిగతావన్నీ వేసుకోవాలండి. మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోండి.
మటన్లో నీరు అనేది ఇంకిపోయినంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండి ఆ నీరు అనేది ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా కొద్దిగా వేసుకోండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకోండి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ బాగా కలిసిలాగా కలుపుకోండి. అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పావు కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి పెరిగేసామంటే అది ముక్క ముక్కలు అయిపోతుందండి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి పప్పులన్నీ, అవి ఆ వాటర్తో సహా అందులో వేసేసుకోండి. పప్పులన్నీ మటన్లో వేసి ఉడికించుకోవచ్చండి, లేదంటే ఈ పప్పులు వేరేగా కూడా ఉడికించుకోవచ్చండి. పప్పులు అనేది వేరేగా ఉడికిస్తే కాస్త టైం ఎక్కువే పడుతుందండి. కాబట్టి మటను పప్పులు కూడా ఒకేసారిగా ఉడికించేసుకోవచ్చండి. ఈ పప్పులు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి 3 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఉడకడానికి కాస్త టైం ఎక్కువే పడుతుంది కాబట్టి 3 కప్పుల వరకు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసేసుకున్న తర్వాత ఒకసారి అంత బాగా కలిసేలాగా కలుపుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకోండి. పప్పులు తొందరగానే ఉడికిపోతాయి. మటన్ కాస్త ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి 10 లేదా 15 వరకు విజిల్స్ వేయించుకోండి. 15 విజిల్స్ వేయించుకున్న తర్వాత విజిల్లో గాలి మొత్తం పోయాక మూత తీసి చూద్దామండి. మనం 15 విజిల్స్ వేయించుకుంటే మటన్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుందండి. సరే, మటన్ ఉడికిందో లేదో ఒక ముక్క తీసి చూపిస్తాను. చూసారు కదండి, ఇలా నొక్కు పట్టుకుంటేనే మటన్ అనేది ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారు కదా. ఉడికించిన మటన్ పప్పుని గరిటతో బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. దగ్గర పప్పు గుత్తుంటే దాంతో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చండి. మీకు ఎలా మ్యాష్ చేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఒకసారి మెత్తగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చండి. చూసారు కదా, పప్పు మటన్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఇలా మ్యాష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మ్యాష్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మటన్ అనేది చిన్న చిన్న పీసెస్గా అయిపోవాలి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. మీరు మటన్ వేరేగా ఉడికించుకొని పప్పు వేరేగా ఉడికించుకున్నట్లయితే మటన్ బాగా ఉడికించుకొని మ్యాష్ చేసుకున్న తర్వాత పప్పును వేరేగా మెత్తగా ఉడికించుకొని మ్యాష్ చేసి పెట్టుకుంటాం కదా, ఈ టైంలో రెండు కలిపేసుకొని తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 20 లేదా 30 నిమిషాల పాటు దీన్ని దగ్గర పడినంత వరకు ఉడికించుకోండి. మధ్యలో కలుపుకుంటూ అడగనిది అంటుకోకుండా కలుపుకొని ఇందులోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు పావు కప్పు వరకు పాలుని వేసుకోండి. ఈ పాలు నెయ్యి వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఈ మటన్ హలీంలోకి నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. పాలు నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పోపు గరిటె పెట్టుకొని అందులోకి 4 లేదా 5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. కరిగిపోయి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని కలర్ వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, జీడిపప్పు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి Haleem, అందులోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసిలాగా కలుపుకోండి. Haleem అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. ఇలా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా ఈ హలీంని ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత వీటిపైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొద్దిగా నెయ్యితో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకొని కాస్త నిమ్మరసం పిండుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వెళ్ళి Haleem సెంటర్లో కొనుక్కొని తినే కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా టేస్టీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ Haleem క్వాంటిటీ అనేది నలుగురికైతే కరెక్ట్గా సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా మటన్ హలీంని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. ఈ రంజాన్ మాసంలో మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.